ఏండ్ల తరబడి రెవెన్యూ సమస్యలతో ఇబ్బంది పడుతున్న ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని ఉమ్మడి కొండపాక మండల ఏఎంసీ వైస్ చైర్మన్ పరశురాములు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామాలలోకి అధికారులు వచ్చి దరఖాస్తులు స్వీకరించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో తహసీల్దార్ శ్యామ్ ఆధ్వర్యంలో భూభారతి చట్టం అమలులో భాగంగా రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి కొండపాక మండల AMC vice chairman Parasuramulu, Congress నాయకులు రేగళ్ల రాజు హాజరై రైతులకు భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు తమ తమ భూ సమస్యలతో అధికారుల కార్యాలయాల చుట్టూ తిరిగినా ఏండ్ల తరబడి సమస్యలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ముఖ్యంగా బందారం గ్రామంలో 613 సర్వే నెంబర్ గల భూమిపై ప్రత్యేక సర్వే నిర్వహించాలన్నారు. ఆ నంబర్లో భూమి గల రైతులకు న్యాయం చేసి మిగతా భూమిని ప్రభుత్వాధికారులు కాపాడాలన్నారు. అనంతరం తహసీల్దార్ శ్యామ్ మాట్లాడుతూ ప్రతి రైతు సమస్యను దరఖాస్తు రూపంలో స్వీకరించి వారి సమస్య పరిష్కార దిశగా కృషి చేస్తామని తెలిపారు. మండల వ్యాప్తంగా పలు గ్రామాలలో ఈ రెవెన్యూ సదస్సులు కొనసాగగా మరో 5 గ్రామాలలో నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి రైతు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ తమ సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీసు అధికారులు, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
భూభారతి రెవెన్యూ సదస్సులో భాగంగా ఈరోజు బందారంలో నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు మనం 15 జీపీలలో గాను 10 జీపీలు, 10వ జీపీ బందారము, ఇంకా 5 జీపీలలో మనం రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తాం. కాబట్టి రైతులు ఏ సమస్యలున్నా నేరుగా మీ జీపీలలో నిర్వహించే రెవెన్యూ సదస్సులో మీ దరఖాస్తులు ఇచ్చి మీ సమస్యను పరిష్కరించుకోగలరని కోరుచున్నాను.
రోజు భూభారతి రెవెన్యూ సదస్సులు బందారంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కొండపాక తహసీల్దారు శ్యామ్ గారు అలాగే వారి సిబ్బంది వచ్చి బందారంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. మనకు ఎన్నో భూ సమస్యలు ఉన్న కారణంగా మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ధరణితో ఎన్నో ఎన్నో నష్టాలు పొందిన రైతులకు ఈరోజు భూభారతి ద్వారా వారన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే మా ఊర్లో ముఖ్యంగా 613 సర్వే నెంబర్లో చాలామందికి సమస్యలు ఉన్నాయి. వారికి పట్టాలు ఉన్నాయి కానీ భూమిని కేటాయించిన పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితిలో ఇలా వాళ్ళకి ఒకటే చెప్పినాం తహసీల్దార్ గారికి, 613 మొత్తం సర్వే చేసి దాని ఒక సొసైటీ భూమి ఎంత, రైతులకు ఇచ్చింది ఎంత, దాన్ని సర్వే చేసి ప్రతి ఒక్కరి సమస్యను తీర్చాల్సిందిగా నేను కూడా వాళ్ళకి విన్నవించడం జరిగింది. అలాగే ఇంకా ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఒకరి ల్యాండ్లో ఒకరు సర్వే నెంబర్లు కూడా చేంజ్ అయిన పరిస్థితులు ఉన్నటువంటి కారణంగా ఇవాళ భూభారతిలో ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఈరోజు.